మళ్ళీ చీరలో క్లాత్, మళ్ళీ పైపింగ్ క్లాత్, మూడు పెట్టి కుట్టేసుకోవాలి మనం. మూడు ఒకేసారి, మూడు పీసులు. అయ్యో, జాయింట్ చేసుకోవడం ఇది. మూడు ఒకేలాగా. పాదం మైనస్ సైడ్ క్లాత్ ఉండాలి. ఆడికాడికే లేకుండా కుట్లేకి కొంచెం యువతలికి ఉండాలి, జారిపోతాయి మళ్ళీ. ఎక్స్ట్రా ఉన్నది తీసేసుకోవాలి. ఇది కూడా మళ్ళీ మనం కట్ చేసుకోవాలి. కుట్టేటప్పుడు కొంచెం అటు ఇటు వస్తుంది, లెవెల్గా తీసుకోవాలి అంత నీట్గా. ఇప్పుడు పైపింగ్ దారం ఇలా పెట్టాలి. పైపింగ్ దారం అలా పెట్టి ఇట్లా తీసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా చూసుకోవాలి మనం, కరెక్ట్గా ఉందే లేదా దారం అని. పాదం గ్యాప్తో ఇటు సైడ్ వేసుకోవాలి కుట్టు మనం. ఈ పాదాన్ని చూసుకోవాలి మనం, అప్పుడు కుట్టు లెవెల్ వస్తుంది, ఫినిషింగ్ ఉంటుంది. ఆ పాదం కరెక్ట్గా తీసుకోవాలి. ఇట్లా వస్తుంది నీట్గా. ఇప్పుడు మనము ఇది జాయింట్ చేసుకోవాలి చుట్టూ. ఇది ఎక్స్ట్రా కట్ చేసుకొని జరిగేది కాబట్టి మెత్తని క్లాత్.
కుట్టేసిన తర్వాత కదా అక్క?
ఆహా, ముందే తీసుకుంటే రెండు కరెక్ట్గా వస్తాయి.
ముందు లెవెల్ నేను పోతున్నా, నేను వంట చేయాలి.
ఫోన్ దాంట్లో చూద్దు కానీ ఫోన్లో చూసుకుంది.
రెండు ఇది ఇట్లా పెట్టినాం కదా సీదానే, ఇది కూడా సీదానే పెట్టాలి, ఉల్టా పైకి రావాలి. రెండు ఇది ఉల్టా ఈ ఉల్లకుంది, ఇది ఉల్టా పైకి ఉంది.
అక్క ఇప్పుడు ఈడ తీస్తాం కదా, ఇప్పుడు ఇది మధ్య పాయింట్ కదా, ఈ నుంచి ఒక ఇంచు వదిలేసుకొని తీసుకోవాలా?
ఇంచి వదిలేయకూడదు, దీని నుంచే సన్నగా రావాలి. అట్ట
వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత పెద్దగా వస్తుంది. అంటే ఈడ ఎంతవరకు అని తీసుకోవాలి?
తగ్గిపోవాలి. మళ్ళీ ఈడ ఇంత వస్తుంది, హాఫ్ ఇంచులో హాఫ్ వస్తుంది.
కొలత అని ఏం లేదా? ఈడ ఈడ వస్తుంది మనకి, ఈయనే ఇంత అని.
ఈడ ఈయన వచ్చేసరికి ఇంకా తేలిపోవాలి, అది యువతలకి కట్టు కావద్దు. రెండు ఇలా పెట్టుకోవాలి మనము. ఇది మళ్ళా ఇట్లా పెట్టుకున్నామనుకో రెండు ఒకే చేతికి వచ్చాయి, అట్లా పెట్టుకోకూడదు, ఇట్టనే రావాలి.
అవును,
లేకపోతే మళ్ళా ఇట్టైనా పెట్టుకోవచ్చు రెండు ఇట్ట, అటైనా ఇటైనా రెండు ఒకే ముఖం మీద ఉండాలి.
పైకి అది కదా చూసినా కానీ అదే.
ఇట్లా ఈ రెండు కరెక్ట్గా చూసుకొని అది జాకెట్
యాదప్ప.
కరెక్ట్గా తీసుకొని ఇది కుట్లల్లేకి ఇంకా ఆడికి కరెక్ట్గా ఉంది. ఇది కుట్లల్లేకి కుట్టు మనము ఇది జాయింట్ చేసిన కుట్టు కాడికి ఉంది, ఇవతలకి ఖర్చు. ఇంకా ఇదేమో లోపలిది కొంచెం ఎగస్ట్రా ఉంది, అది తీసేసి ఈ నుంచి పట్టుకోవాలి క్రాస్ తీసేది. ఈ నుంచి లైట్గా దిగాలి అపరంజిత, అదో అటు తెగుతూ తెగుతూ మనం కరెక్ట్గా చంక భాగానికి వచ్చేసరికి అంత రావాలి. హాఫ్ ఇంచుకి కొంచెం ఎక్కువ. ఇంక రెండు మళ్ళీ ఏదన్నా తేడా ఉంటే అటు కట్ చేసుకోవాలి, కొంచెం ఎక్కువ తక్కువ వస్తుంది క్రాస్ తీసిన తర్వాత. ఇంక డాట్ పెట్టుకుంటే కరెక్ట్గా ఇంకా సరిపోతుంది.
పై క్లాత్ అయితే దారాల్లో చదివి
ఇది కరెక్ట్గా ఇట్లా పెట్టుకోవాలి అపరంజిత, రెండు ఇట్లా పెట్టుకొని మనం అంతా చేయాల్సిన అవసరం లేదు.
పేపర్ చినిగిపోద్ది.
కరెక్ట్గా ముందు ఇది సెట్ చేసుకోవాలి ఇలా, లేకుంటే గినక మీరు కుట్టేటప్పుడు ఇట్లా వస్తుంది సన్నంగా, అట్ట వస్తుంది.
అంతే. అవును, మనం క్లాత్ సాగ పెరిగితే అట్ట వస్తుంది.
ఇది మామూలుగా అయితే కరెక్ట్గా ఉంటాయి రెండు.
అవును, నేను అను జాకెట్ కుట్టినలే.
ఇదో ఇట్లా పెట్టుకొని ఇక్కడ షేప్ డాట్ వేస్తాం కదా, షేప్ డాట్ కానించి మనము వేసుకోవాలి ఒకటే.
ఇదేంది ఉల్టా సీదా వచ్చింది జాకెట్ చూడు, ఒకటి ఉల్టా ఉంది చూడు.
తర్వాత మనం దాన్ని తీసుకోవాలి కదా.
అదే
అంతా వేసుకోకుండా మనం జాకెట్ అంతా జాయింట్ అవసరం లేదు.
ఈ పేపర్ నాకు నేను అదే అన్న వాళ్ళకని అన్న కలర్స్ వేరే వేరే
ఇట్లా కుట్టేసిన తర్వాత ఇంకా జారదు. మళ్ళీ ఈ సెంటర్కి ఇలా ఒక కుట్టేసుకోవాలి.
సీదా ఉంది, ఇది ఉల్టా.
జాకెట్ అంతా చేసుకోకపోయినా ఏం కాదు,
ఇదే మామూలుగా ఉంది, పై పార్ట్ ఉంది, ఇది లోపల పార్ట్ ఉంది.
ఆ కుట్టు ఎందుకు?
జరిగిపోకుండా
ఇది
జారకుండా
జారకుండా
జరిగే జాకెట్ కదా,
జరిగిపోతుంది, జరిగిపోతుంది.
మనము ఇట్లా వేసుకుంటే సరిపోతుంది, మనం అంతా వేసుకోవాల్సిన అవసరం లేదు, ఇంకంతే.
ఇంకా జారకుండా ఉంది చూడు.
ఇది ఒకటి ఉల్టా ఒకటి సీదా ఉంది.
అట్ట రావే.
తేడా దానికి దీనికి.
చేతులా?
ఆ.
అది కాదు, బట్ట పైన ఈ బట్ట ఉల్టా సీదా అయిపోయింది.
ఆహా. అవునులే, అర్థమైందిలే.
ఇది ఉల్టా ఉంది, ఇది సీదా ఉంది చూడండి. ఈ కలర్ కరెక్ట్గా ఉంది.
ఈ క్లాతులతో ఇదే తలకాయ నొప్పి తల్లి.
ఏం కాదులే, ఇంకా అది ఇప్పదిచ్చి ఇంకా పనికిరాదు.
చేతులతో యాదో ఒకసారి అయిపోద్దిలే. ఇదంతా కనపడదులే.
అది ఆఫ్ అవ్వడం లేదే.
ఫుల్ అయిందేమో.
ఆడ ఆఫ్ బటన్ నొక్కితే కాదు.
ఫుల్ అయినట్టుంది కదా.
వీడియో ఫుల్ అయినట్టుంది.
ఊరికనే స్టోరేజ్ ఫుల్ అవుతుంది, ఏం లేకున్నా.
ఆగాగు, స్ట్రక్ అయినట్టుంది ఫోన్.
ఆఫ్ తెచ్చి ఇంకా విడిగా అవుతుందేమో.